సూర్యప్రతాప్ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక విజయాంబికతో ఇలా చెప్తూ ఉంటారు, అక్క నీకింత ద్రోహం చేసిన విరూపాక్షికి ఎలాగైనా సరే శిక్ష పడేలా చేస్తానక్క, నువ్వు బాధపడకు. నిన్ను ఇంత నమ్మక ద్రోహం చేస్తుందా, నిన్ను చంపాలని చూస్తుందా? అసలు ఇలాంటిదని నేను అస్సలు ఊహించలేదు. అయినా నువ్వేం ద్రోహం చేసావనక్క, నా వల్ల నిన్ను చంపాలని చూసింది, క్షమించక్క. ఇదంతా కూడా నా వల్లే కదా తమ్ముడు, నువ్వు అలా మాట్లాడకు తమ్ముడు. అయినా తమ్ముడు నేను మళ్ళీ బ్రతికి బయటపడ్డాను తమ్ముడు. ఎందుకో తెలుసా తమ్ముడు, మీరందరూ నాకు అండగా ఉన్నారు. అయినా ఆ విరూపాక్షి నన్నేం చేస్తుంది తమ్ముడు? అందుకే తమ్ముడు అది ఎలాగైనా ఓడిపోతుంది. నన్ను చంపాలని చూసిన దాన్ని మనం రెడ్ హ్యాండెడ్గా మీడియా ముందు పట్టించాలి తమ్ముడు. దాన్ని మాత్రం మనం వదిలిపెట్టకూడదు. నాకు ఈ పరిస్థితి తీసుకుని వచ్చిన ఆ విరూపాక్షిని మీడియా ముందు పట్టించాలి తమ్ముడు. అప్పుడు ఆ విరూపాక్షి అంతో ఆ మీడియానే చూస్తుంది అని విజయాంబిక అనగానే, సరే అక్క, ఇప్పుడే ఆ విజయాంబిక బండారాన్ని బయట పెడతానక్క. ఇంత అన్యాయం చేసిన ఆ విరూపాక్షిని నేనెలా వదిలిపెడతాను అని సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. నాకు కూడా అదే కావాలి కదా తమ్ముడు, ఆ విరూపాక్షి ఓడిపోవాలి, నేనే స్వతంత్ర అభ్యర్థిగా నేనే గెలవాలి, ఎమ్మెల్యేగా నేనే రాయించాలి. అప్పుడు ఆ విరూపాక్షిని రాజుని రూపను ఒక ఆట ఆడుకుంటాను. ఎమ్మెల్యేగా ఎప్పుడెప్పుడు అవుతానా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని మనసులో విజయాంబిక అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక సూర్యప్రతాప్ మాత్రం విజయాంబికని తీసుకుని బయటికి రాగానే సూర్యప్రతాప్ని మీడియా మొత్తం కూడా ఇలా అడుగుతూ ఉంటుంది, అసలు సూర్యప్రతాప్ గారు మీ అక్కని ఎవరు అత్యాచారం చేయాలని చూశారు, ఎవరు చంపబోయారు, వీటన్నిటికీ కారణం ఎవరు చెప్పండి అనే విధంగా మీడియా అడుగుతూ ఉంటుంది. ఎలక్షన్స్లో పోటీ చేస్తున్న విజయాంబిక గారిని కావాలనే తప్పించాలని ఎవరైనా ఈ విధంగా చేశారా చెప్పండి సూర్యప్రతాప్ గారు. ఎంతైనా మీరు సీఎం పదవికి అర్హులయ్యారు. మీ అక్కని ఎమ్మెల్యేగా గెలిపించడానికి మీరు సాయశక్తులా పోరాడుతున్నారు. కానీ ప్రతిపక్షం వాళ్ళు ఎవరైనా చేశారని మీరు భావిస్తున్నారా అని మీడియా అడుగుతూ ఉంటుంది. ఇక విజయాంబిక మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది. ఎప్పుడెప్పుడు సూర్యప్రతాప్ ఆ విరూపాక్షి పేరును ఎప్పుడెప్పుడు బయట పెడతాడా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండగా ఎవరైనా కావాలని హత్య చేశారా? ఆ హంతకురాలు ఎవరో? హంతకురాలు ఎవరో నాకు తెలుసు అనే విధంగా అనగానే ఇక మీడియా అందరూ కూడా చూస్తూ ఉంటారు. మా అక్కని చంపాలని చూసిన ఆ హంతకురాలిని మాత్రం గెలిపించకూడదు, గెలిపించడానికి వీల్లేదు. ఇలాంటి అక్రమానికి ఒడిగడుతుందని నేను అస్సలు ఊహించలేదు. అలాంటి ఆ హంతకురాలిని ఎలాగైనా సరే శిక్షించాలి. అయితే ఎవరా హంతకురాలు చెప్పండి సీఎం గారు అనే విధంగా మీడియా అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన విరూపాక్షి, తనని ఎలక్షన్స్ నుండి రద్దు చేయాలి, తనకు కఠిన శిక్ష పడాలి. మా అక్కపై అత్యాచారం చేసిన తనని రద్దు చేసి ఇక ఎప్పటికీ ఎమ్మెల్యే పదవికి రానివ్వకుండా చేయాలని నా మనవి. ఇలాంటి వాళ్ళు ప్రజలకు ఎలాంటి సాయం చేస్తారు? ఎప్పుడూ సాయం చేయలేరు. అవినీతికి అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళని ఎప్పుడూ గెలిపించకూడదు. ఎందుకంటే గెలిపిస్తే ఇక ఈ దేశంలో కూడా అలాంటి అన్యాయాలు అక్రమాలే ఎదురవుతాయి. నీతిగా నిజాయితీగా గెలవాలంటే మా అక్క విజయాంబికానే గెలిపించండి. ఇక తనని వెంటనే ఎలక్షన్స్ నుండి రద్దు చేయాల్సిందిగా కమిషనర్ని కోరుచున్నానని సూర్యప్రతాప్ అనబోతూ ఉండగా ఆపండి అని విధంగా అంటూ రూప రాజు ఇద్దరు రాగానే ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. ఇదేంట్రా దీపక్, వీళ్ళిలా ఉడిపడ్డారేంటి? రద్దు చేస్తే ఇక నేనే గెలుస్తాను, ఇక నాకు ఎలాంటి పోటీ ఉండదనుకుంటే మళ్ళీ వీళ్ళేంటి ఎలా ట్విస్ట్ ఇస్తున్నారు అని మనసులో అనుకుంటూ దీపక్తో అంటూ ఉంటుంది. నువ్వు ఉండు మమ్మీ, అసలు వీళ్ళు ఏం చెప్తారో ఏంటో, అయినా మన సైడే అన్నీ ఉన్నాయి మమ్మీ, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా మమ్మీ? నువ్వే గెలుస్తావు మమ్మీ, ఏం చేసినా సరే మనం రెడ్ హ్యాండెడ్గా పట్టించాం కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు అని దీపక్ చెప్తూ ఉంటారు. ఏంటి ఎందుకొచ్చారు మీరు అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే, పెద్దయ్య మేము రావడానికి ముఖ్య కారణం ఉంది. ఏంటా ముఖ్య కారణం? ఎందుకంటే ఏ మీడియా ముందైతే విరూపాక్షి అమ్మగారిని ఒక హంతకురాలిగా ప్రకటిస్తున్నారో, రద్దు చేయాలని కమిషనర్ గారిని కోరుచున్నారో అది తప్పు అని నిరూపించడానికి నేను వచ్చాను పెద్దయ్య అని రాజు అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంట్రా వీడేం చేయబోతున్నాడు అని విజయాంబిక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటి సీఎం గారు చెప్పిన మాటలు అవి తప్పుడు ప్రచారమా? అలా ఎలా మీరు నిరూపించగలరు? అసలు మీరు ఏం చెప్తున్నారు మీడియాకి? మీడియాకి ఏం చెప్పదలుచుకున్నారో త్వరగా చెప్పండి అని మీడియా వాళ్ళు రాజుని ప్రశ్నిస్తూ ఉంటారు. నేను చెప్పడం కాదు, ఇదిగో ఈ వీడియోని చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మా అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదు అనడానికి ఇదే సాక్ష్యం అని ఈ విధంగా అంటూ వెంటనే రికార్డింగ్ వీడియోని బయట పెడతాడు రాజు. ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. చూసారా, ఇప్పటికైనా మీరు చూడండి, అమ్మగారు విజయాంబిక అమ్మగారిని పొడవలేదు, చంపలేదు, ఇదంతా తనకు తానుగా చేసుకున్న ఒక నాటకం అని విజయాంబిక బండారాన్ని బయట పెట్టిన రాజు. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదక్క, ఎందుకక్క ఇలాంటి మూర్ఖపు పని చేశావు? ఛీ, నువ్వు నా అక్కవని చెప్పుకోవడానికి నాకు సిగ్గుచేటుగా ఉంది, మీడియా ముందు నా పరువు తీశావు అని ఈ విధంగా అంటూ కోపంగా అక్క నుండి వెళ్ళిపోతూ ఉండగా మీడియా వెంటనే వచ్చి సూర్యప్రతాప్ గారు ఇప్పుడు మీరు ఏమంటారో చెప్పండి అని అంటూ ఉంటే నీతిగా నిజాయితీగా ఉన్న ఆ విరూపాక్షిని గెలిపించండి అని అంటూ వెంటనే అక్క నుండి వెళ్ళిపోగానే ఇక ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. ఇక రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే న్యూస్లో టెలికాస్ట్ అవుతున్న వీడియో క్లిప్ను చూసి వెంటనే విరూపాక్షిని బెయిల్ నుండి విడుదల చేస్తారు. ఇక విరూపాక్షి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదంతా మీ వల్లేనమ్మా, మీరే లేకపోతే ఇప్పుడు నేను బయటికి రాకపోయే ఉండేదాన్నేమో అని విరూపాక్షి అంటూ ఉంటే, ఎందుకమ్మా అలా అంటున్నావు, అయినా రాజు నాకు అండగా ఉన్నాడు, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని మాకు తెలుసమ్మా, అందుకే కదమ్మా అందరి ముందు బయట పెట్టాము, ఇక ఎలాంటి సమస్య లేదమ్మా, నువ్వు ఎమ్మెల్యేగా గెలవబోతున్నావమ్మా అని విధంగా రూప అంటూ ఉంటే ఇక విరూపాక్షి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎందుకో తెలుసా అమ్మా, విరూపాక్షికే ఓట్స్ వేయండి అని నాన్నే స్వయంగా చెప్పేసి వెళ్ళారమ్మా. ఏంటమ్మా రూప, నిజమమ్మా అని విధంగా అనగానే ఇక విరూపాక్షి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకు.